ఎక్కడ నా జనులు కారు అన్నారో ఆ స్థలముననే మీరు జీవము గల దేవుని కుమారులై ఉన్నారు అన్నాడు. యోసేపు ఎక్కడ ఖైదు వేయబడ్డాడో అదే దేశానికి దేవుడు ప్రధానిగా నియమించాడు. ఇస్సాకు ఎక్కడ మా యొద్ద నుండి పొమ్మన్నారో ఫిలిస్తీన్లు, వారే వచ్చి దేవుడు నీకు తోడై ఉండుట చూశాము, దేవుడు నిన్ను ఆశీర్వదించుట మేము చూశామని శత్రువులే ఇస్సాకుతో సమాధానపడ్డారు. ఎక్కడ దాహమేసిందో, ఎక్కడ ప్రార్థించాడో సంసోనము, అదే స్థలంలోనే దేవుడు ఒక గోతిని చీల్చి సంసోనుకు దాహమిచ్చినట్టుగా చూస్తున్నాం. ఎక్కడ అగ్నిగుండములు వేయబడ్డారో అక్కడే వారు ముఖ్యులయ్యారో దేవుడు హెచ్చించారు. ఎక్కడ నిందించబడి సింహాల పాలయ్యాడో దానియేలు నిర్భయంగా సింహాల గుహలో నుండి వచ్చేశాడు. నింద మోపిన మనుషులు సింహాల పాలయ్యారు. దానియేలు ఇద్దరు రాజుల కాలంలో వర్ధిల్లాడు. ఎక్కడ నా జనులు కారు అన్నారో ఆ స్థలములనే జీవము గల దేవుని కుమారులు అన్నాడు దేవుడు. ప్రపంచం నడిబొడ్డులో ఎక్కడైతే ప్రాణం పెట్టాడో దేవుడు, ఇప్పుడు ప్రపంచమంతా ఆయన వైపు చూస్తాము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా